Hello everyone, welcome back to Pavanavi six eight channel. So ఇవాళ వీడియోలో షేర్ చేయబోతుంది పనీర్ మంచూరియా. వెజిటేరియన్స్కి ఈజియెస్ట్ స్టార్టర్స్ పనీర్ మంచూరియా. ముందుగా పన్నీర్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకొని ఇప్పుడు మ్యారినేషన్కి అన్ని చేసుకుందాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండదు, చాలా సింపుల్ అనమాట. ముందుగా సాల్ట్ వేసుకున్నాము, అలానే రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, చిటికెడు వేస్తే చాలు. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా డెలికేట్ కాబట్టి పన్నీర్ ముక్కల్ని నిదానంగా బ్రేక్ కాకుండా మిక్స్ చేసుకోవాలి. ఒక సాస్ ప్యాన్ ఇలా పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, అంటే స్టిక్ కాకుండా ఉంటుంది పన్నీర్ ముక్కలు. నార్మల్ ప్యాన్స్లో వేసినప్పుడు స్టిక్ అయితే ఇంకా బాగుండదు అనమాట, పీసెస్ అన్నీ బ్రేక్ అయిపోతాయి. సో ఇలా మనము ఆయిల్లో ప్లేస్ చేసుకోవాలి పన్నీర్ ముక్కల్ని. అన్ని సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తే మనకి మంచూరియాకి బాగుంటుంది. సో ఇలా మనం కంటిన్యూస్లీ వన్ సైడ్ అయిపోతే ఇంకో సైడ్ టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలంతే, ఎక్కువ కాదు. ఆనియన్స్ని రఫ్లీ చాప్ చేసుకొని లేయర్స్ లాగా దాని వాటిని తీసి పెట్టుకోవాలి. So red chilli sauce, green chilli sauce and ketchup, అలానే కొద్దిగా సోయా సాస్ పడుతుందన్నమాట మంచూరియాకి. ఆనియన్స్ లైట్గా లైట్గా మాత్రమే అవ్వాలి, క్రంచీనెస్ ఉండాలన్నమాట ఆనియన్స్లో. సో ఇప్పుడు అన్ని సాసెస్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. Red chilli sauce, green chilli sauce, tomato sauce and soya sauce. Soya sauce కొద్దిగా పడుతుంది.
ఆనియన్స్ వేసుకున్న టైంలోనే స్లిట్స్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మనకు ఆ స్పైసీనెస్ వాటిలో కొద్దిగా ఫ్రై అయినప్పుడు వాటిని తినడానికి చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ తర్వాత వేసేటప్పుడే మనకి స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే ఆ ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది. నా దగ్గర అదొక్కటే మిస్సింగ్ ఉంది, కానీ ఈ క్రేవింగ్ ఉన్నిందనమాట, అంటే పన్నీర్ తినాలి అని, పనీర్ మంచూరియా. సో నేను వెంటనే చేసేద్దామని వీడియో కూడా తీస్తున్నాను అనమాట. మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా తర్వాత వేసుకున్నప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా గార్లిక్ వేసిన టైంలో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అండ్ గార్నిష్ చేసే టైంలో కూడా స్ప్రింగ్ ఆనియన్స్ పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్ పన్నీర్ మంచూరియా అయిపోతుంది. సో మనం సాసెస్ అన్నీ వేసుకున్న తర్వాత థిక్నెస్ కోసము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలి. సో కలుపుతూ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా థిక్నెస్ స్టార్ట్ అయినప్పుడు పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత నేను అదే స్ప్రింగ్ ఆనియన్స్ మిస్సింగ్ కాబట్టి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేశాను. సో కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ అయ్యాక సర్వ్ చేసుకుంటే మన పన్నీర్ మంచూరియా ఆసమ్గా రెడీ అయిపోతుంది. చూసారంటే మీరు చాలా యమ్మీగా కనిపిస్తోంది. తప్పకుండా ట్రై చేయండి recipe. Don't miss the recipe. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ మనకు ఒక టెన్ మినిట్స్ ఉంటే చాలు. ఫ్రై చేయడానికి మాత్రమే టైం పడుతుంది. దాని తర్వాత ప్రాసెస్ మొత్తం ఈజీనే, ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు. So if you like the video, please do like, share and subscribe to Pavanavi six eight channel. Until my next video, keep watching. See you all. Stay tuned for many more excited videos from Pavanavi six eight channel. Have a nice day.